నమస్తే, Niharika's world 9 ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు చాలా మంచి విషయం చెప్దామని మీ ముందుకు వచ్చారు. ఏంటంటే అవి mamidikayalu నీళ్ళల్లో నానబెట్టుకుని ఎందుకు తినాలి అని. మొట్టమొదటిగా మనం panchangamu చెప్పుకుందాం. ఈరోజు ఏప్రిల్ బుధవారము, అంటే సౌమ్యవాసర 24/4/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈ ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు జాతీయ పంచాయతీ దినోత్సవం. సూర్యోదయం ఉదయం 5:44 నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం 6:18 నిమిషాలకు. ఈరోజు తిథి బహుళ పాడ్యమి, తెల్లవారుజామున 5:28 వరకు, తదుపరి విధియ. నక్షత్రం స్వాతి, రాత్రి 11:50 వరకు, తదుపరి విశాఖ. యోగం సిద్ధి తెల్లవారుజామున 4:20 వరకు, తదుపరి వ్యతిపాత. కరణం బాలవ సాయంత్రం 4:51 వరకు, తదుపరి తైతుల. ఈరోజు ఇంకా దుర్ముహూర్తాలు అవి. శుభ సమయాలు అయితే సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు, రాహుకాలం పగలు అంటే మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు, యమగండం ఉదయం 7:30 నుంచి 9 వరకు, దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు, వర్జము రాత్రి తెల్లవారుజామున 3:47 వరకు లగాయతు, అమృతగడిలో మధ్యాహ్నం 2:18 నుండి 4 గంటల 1 నిమిషం వరకు. ఇప్పుడైతే mamidikayalu ఎందుకు నానబెట్టుకొని తినాలి summer లో అని చెప్తాను. చాలా ఉపయోగకరమైంది. మామిడిలో ఫైటోకెమికల్స్, బయోయాక్టివ్ సమ్మేళనాలు అంటే కొవ్వు కణాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి కొవ్వు సంబంధిత జన్యువులపై ప్రభావం చూపిస్తాయి అన్నమాట. అయితే మామిడి పళ్ళను నీటిలో నానబెట్టి తింటే ఈ సమ్మేళనాల గాఢత తగ్గి శరీరానికి హానికరమైన కొవ్వును కరిగించడంలో ఉపయోగపడతాయి. అందువల్లే మామిడి పళ్ళను తీసుకునే ముందు నీళ్ళలో నానబెట్టాలి. చూడండి, సరైన పద్ధతిలో డబ్బును వాడుకోకపోతే బికార్లు అవుతారు. సరైన పద్ధతిలో వాడుకుంటే ధనవంతులు అవుతారు. అవేంటో కొద్దిగా నాకు తెలిసిన విషయాలు చెప్తాను. చెడు సమయాల్లో డబ్బును పొదుపు చేయని వాళ్ళని మూర్ఖులు అంటారు. ఎందుకంటే డబ్బు సంపాదించేటప్పుడు దాచిపెట్టుకొని పొదుపు చేయకపోతే కష్ట సమయాల్లో ఆ డబ్బు ఉపయోగపడుతుంది. చేయకపోతే చాలా నష్టాల పాలవుతారు. ఏదైనా రోగం వచ్చినా చెందినా డబ్బు సంపాదించుకున్నప్పుడు దాచిపెట్టుకుంటే ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే చెడు పనుల ద్వారా సంపాదించిన డబ్బు దానికి విలువ ఉండదనమాట. అది ఎప్పుడు జారిపోతుందో దానికే తెలియదు. ఒక మంచి ఉద్యోగం ద్వారానో దేని ద్వారానో అంటే కష్టపడి సంపాదించిన సొమ్ముకి విలువ ఉంటుంది. అప్పుడే మనం జాగ్రత్తగా ఉపయోగించుకుంటాం. ఊరికూరికే డబ్బులు వచ్చినప్పుడు వాటికి విలువ ఉండదు, ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తాం. అలాగే మంచి ప్రదేశంలో నివసించాలంటే ఇప్పుడు సాఫ్ట్వేర్లు ఉన్నారనుకో, ఈ పల్లెటూళ్ళల్లో ఏముంటుంది వాళ్ళకి ఉద్యోగం. అలానే పల్లెటూరు పనులు పొలం పనులు చేసుకునే వాళ్ళకి పట్టణాల్లో ఏముంటుంది. ఈ విధంగా అనమాట. మంచి ప్రదేశాల్లో ఎవరికి తగ్గ ఎవరి ఉద్యోగాలకు తగ్గట్టు వాళ్ళు నివసించాలి.